పనులపై వచ్చే ప్రజలను నవ్వుతూ పలకరిస్తే సగం సమస్య పరిష్కారం అయినట్టేనని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రిలో సచివాలయం వ్యవస్థ కుంటుపడిందా, సరిగా పనిచేయడం లేదా, ఉద్యోగుల సమయపాలన పాటించడం లేదా అంటే అవుననే సమాధానం మారుమ్రోగుతోంది. సుమారు తొంభై ఆరు సచివాలయాలకు పైగా రాజమండ్రి నగరంలో ఉన్నాయి. గత కొన్ని రోజులు అలంకార ప్రాయంగానే తాళాలు వేసి కనిపిస్తున్నాయి. బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి ప్రభుత్వ ఆసుపత్రి ప్రతి పదిహేను రోజులకు తనిఖీ చేపట్టి మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం అంటూ ప్రజాక్షేత్రంలో ప్రయాణిస్తున్న రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తాజాగా సచివాలయ వ్యవస్థను గాడిన పెట్టే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆకస్మికంగా సచివాలయాలను తనిఖీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గురువారం రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం క్వారీ ఏరియాకు సంబంధించిన ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు సచివాలయాలను ఆకస్మికంగా సందర్శించారు. వ్యవస్థలోని లోపాలు, లోటుపాట్లు క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. ఒక సచివాలయంలో అడ్మిన్ లేరు, మరో సచివాలయం అయితే తాళం వేసుకుని వెళ్ళిపోయారు. సచివాలయ వ్యవస్థలో ఉద్యోగుల పనితీరు రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇష్టం లేకపోయినా, బాధ్యత లేకపోయినా సరే వెళ్ళిపోవచ్చు. ఉద్యోగాలు లేక చాలామంది బయట ఖాళీగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలు ఉంటే చెప్పండి, ఐరిష్ కెమెరాలు పనిచేయకపోయినా కంప్యూటర్లు, ఇతర పరికరాలలో తలెత్తే సాంకేతిక ఇబ్బందులను సరిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాజమండ్రిలో ఉన్న ప్రతి సచివాలయాన్ని తనిఖీ చేస్తానని చెప్పారు. ఇప్పుడు మనం కూడా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఏం చెబుతున్నారో ఓసారి విందాం. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కోయిల రమణ, ఆగూర్ ధనరాజ్, బుడ్డికి రవి, తురకల నిర్మల, బొచ్చ రమణ, కేబుల్ మురళి, బోరా రమణ తదితరులు పాల్గొన్నారు.
ఉంది.
మూడు ఇచ్చారు sir.
అదంతా అది number
Eighty three, eighty four, eighty five
One week ఇస్తున్నారు అంతే.
Depends on the grievance also sir.
Sixty days ఇస్తున్నారు సార్.
చూడండి, ఆ గ్రీవెన్స్ రిడ్రెసల్ కూడా చాలా ఫాస్ట్ ఉండాలి. మీ చేయి దాటుతున్నప్పుడు ఎమ్మటనే మీ సుపీరియర్స్కి వెళ్ళాలి.
అవును సార్, అవును.
పబ్లిక్కి మనం బెటర్ సర్వీసెస్ ఇవ్వాలి. ఇది ఎందుకు పెట్టామన్నది
విత్ ఇన్ వన్ వీక్ ఇస్తున్నారు సార్, అంతే.
అది
అంతకు మించి
సార్ డా
చూసుకోండి.
ఎక్కువ ఇవ్వట్లేదు.
డేటా ఆపరేటర్లు ఎవరున్నారో వాళ్ళని రమ్మనండి సార్ ఒకసారి. డేటా ఆపరేటర్లు ఇప్పుడు అన్ని డేటా ఆపరేటర్లు ఇక్కడ చేయమంటున్నారు.
డిజిటల్ అసిస్టెంట్.
ఆ విజయ్ కుమార్ అని ఆయన డేటా ఆపరేటర్లు ఎవరు?
వాళ్ళు ఉండలేదా? నేను అవును.
మీరే, విజయ్ కుమార్ మీరే కదా. ఈ మరి చాలా అప్లికేషన్లు అన్నీ మిమ్మల్ని డేటా చేయమంటున్నారు.
అంతా అప్లోడ్ అయిందా?
తెలుసు.
మన డిజిటలైజ్ అయిపోయిందా? మొన్న ఇచ్చిన అన్ని డేటా, పెన్షన్స్ కానీ ఇవన్నీ ఏదొచ్చినా ప్రజాదరణ
మేము ఇంకా ఎక్సెల్ ఫైల్ చేసి ఉంచుకున్నాం సార్. అవి మనకు మనం అక్కడ తీసుకున్నాయన్నీ మనకు లాగిన్ ఇచ్చినప్పుడు చేయమన్నారు.
అన్నీ మీరు పెన్షన్ పెన్షన్, రేషన్ రేషను ఏది ఉంటే అది హౌస్ హౌస్ అన్నీ పెట్టుకొని ప్రాపర్ రికార్డ్.
అవును సార్.
ఏ ఒక్కటి మిస్ అయినా వాళ్ళు పాపం చాలా బాధపడతారు.
మా మీద ఒత్తిడి దగ్గరే కాకుండా మనకి.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో సచివాలయాలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, దాంట్లో ఉన్న ఉద్యోగస్తులు ఏ విధంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు, ఒక టైమింగ్స్లో కానీ లేకపోతే ప్రజలు వచ్చి వాళ్ళు పెట్టుకుంటున్న అర్జీల్ని ఏ విధంగా స్వీకరిస్తూ ఉన్నారు, సమాధానం చెప్తున్నారు, వీటన్నిటి మీద అవగాహన చేసుకోవాలని చెప్పి అకస్మాత్తుగా ఒక నాలుగు సచివాలయాలకి రావడం జరిగింది. ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే ఒక సచివాలయం లాక్ వేసేస్తుంది. పన్నెండు నలభై ఒకటికి వచ్చాం, లంచ్ అంటే ఒంటి గంటకి. కారణం ఏంటని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. త కమిషనర్ గారికి చెప్పాం, తప్పకుండా దాని మీద చర్యలు ఉంటాయి. ఇంకొక సచివాలయంలో అడ్మిన్ అబ్స్కాండింగ్, ఆవిడ కనబడట్ల, ఆవిడ స్థానంలో ఇంకొక ఇన్ఛార్జ్గా ఇవ్వమని చెప్పి అది కూడా ప్రతి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఏమేమైనా సచివాలయం ఉద్యోగస్తుల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు ఒక బాధ్యత, ప్రజలకి సేవ చేసే బాధ్యత మీరు అంగీకరించి ఇష్టపూర్వకంగా వచ్చారు. మీకు ఏదైనా సరే సాంకేతికంగా అంటే కొంతమంది చెప్పారు ఐరిస్ ఎక్విప్మెంట్ లేదని, కొంతమంది ఏమో ప్రింటర్స్ బాగాలేదు, సిస్టమ్స్ బాగాలేదు, ఇలా చెప్తా ఉన్నారు. ఇలాంటివి ఉంటే అన్నీ ఏంటి రిక్వైర్మెంట్ అన్నది తెలియజేసినట్లయితే ప్రభుత్వంగా మాట్లాడి ఏలాగా సరిచేయాలన్నది మేము చేస్తాం. ఏది చెప్పకపోతే ఓ పక్కన ప్రజలు అసంతృప్తిగా ఉంటారు, వీళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని ఎన్డీఏ కూటమిగా మేము కూడా అసంతృప్తి లోనవుతా ఉన్నాం. డీసీ గారికి చెప్పాం, డిప్యూటీ కమిషనర్ గారికి, తొంభై ఆరు ఉన్నట్లున్నాయి సచివాలయాలు. ఆ అన్ని సచివాలయాల్లోనే వారికి మెరుగుగా సేవలు ప్రజలకు అందించడానికి అవసరమైన ఎక్విప్మెంట్ ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా డేటా తీసుకొని ఎంత అవసరం, ఏ ఎక్విప్మెంట్, ఇప్పుడు ఐరిస్ ఎక్విప్మెంట్ ఎన్ని కావాలి, సిస్టమ్స్ ఎన్ని కావాలి, ఇవన్నీ తీసుకున్నట్లయితే కమిషనర్ గారితో చర్చించి అది ఏ విధంగా పరిష్కరించాలని ఒక ఆలోచన కూడా రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఈరోజు ఆరంభించాను, తప్పకుండా రాజమహేంద్రవరంలో ప్రతి సచివాలయానికి ఇదే రీతిలో వెళ్తాను. ఏం జరుగుతూ ఉంది, వాస్తవ పరిస్థితులు ఏంటి, పనిచేస్తే సంతోషం, పని చేయలేకపోతే మీకు సమస్య ఏంటి, ఇష్టం లేదంటే మానేయండి, కష్టంగా ఇష్టం లేదని అనుకుంటే మానేయండి. ఇంకోటి, ఉద్యోగాలు లేక బోల్డు మంది బాధపడతా ఉన్నారు బయట, వాళ్ళు చేస్తారు. కానీ ఉంటూ కూడా ప్రజలకి మెరుగ్గా సేవలు అందించకపోతే దానికి కారణాలు ఉండాలి. ఇవన్నిటిని కూడా అవగాహన చేసుకొని ప్రజలకి మెరుగైన సేవ సచివాలయం వ్యవస్థ ద్వారా అందించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.